40 సంవత్సరాల రోడ్డు సమస్యకు జడ్పీటీసీ సభ్యురాలు రాజులపాటి కళ్యాణితో పరిష్కారం అయిందని పలువురు బీసీ కాలనీ వాసులు పేర్కొన్నారు. చల్లపల్లి మండలంలోని లక్ష్మీపురం పంచాయతీలోని బీసీ కాలనీలో జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక నిధులు 5 లక్షలతో మంజూరైన సిమెంట్ రోడ్డు నిర్మాణపు పనులను గురువారం జడ్పీటీసీ సభ్యురాలు రాజులపాటి కళ్యాణి, మానవ హక్కుల రాష్ట్ర చైర్మన్, వైసీపీ రాష్ట్ర నాయకులు రాజులపాటి శివప్రసాద్ దంపతులు ప్రారంభించారు. నిధులు మంజూరు చేసిన ఉప్పాల హారికకు కళ్యాణి ధన్యవాదాలు తెలిపారు. 40 సంవత్సరాల తమ రోడ్డు నిర్మాణానికి కృషి చేసిన జడ్పీటీసీ కళ్యాణికి ఈ సందర్భంగా స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ పాలకవర్గ మాజీ సభ్యులు మట్టా ప్రకాష్, బోలెం రంగారావు, గ్రామ ప్రముఖులు బోలెం వెంకటేశ్వరరావు, విశ్రాంతి ఆర్మీ ఉద్యోగి బోలెం రవి, బీసీ నాయకులు గోరిపర్తి రమేష్, రాజులపాటి బద్రి, స్థానిక నాయకులు, బీసీ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు లక్ష్మీపురం బీసీ కాలనీ నందు గత 40 సంవత్సరాలుగా స్థానికులంతా కలిపి ఈ రోడ్లో నడవటానికి ఇబ్బంది పడుతున్నామని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని జిల్లా పరిషత్ నుండి ఇచ్చినటువంటి నిధుల నుండి 5 లక్షల రూపాయలు కేటాయించి ఈ రోజున లక్ష్మీపురంలో రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు హారికారాము గారు జిల్లా పరిషత్ నుండి ఇచ్చినటువంటి నిధులతోనే మరి మేము ఈ పనులు ప్రారంభించడం వారికి అందరికీ మరి హారికారాము గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మరి ఇంకా 2-3 రోడ్లు ఉన్నాయని చెప్పి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే త్వరలో ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తామని స్థానికులకి చెప్పడం జరిగింది. ఈ రోజున హారికారాము గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఉప్పాల హారికారాము గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా చల్లపల్లి జడ్పీటీసీ కళ్యాణి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే గత 40 సంవత్సరాల నుండి సుమారుగా 8 మంది ముఖ్యమంత్రులు, 8 మంది సుమారుగా 8 మంది ఎంపీ జడ్పీటీసీ చైర్మన్లు, ఇతరత్ర చాలాసార్లు చాలామంది చేస్తున్నారు. కానీ ఈ విధంగా మా కాలనీకి అంతకుముందు ఎప్పుడు లేని విధంగా ఈ రోడ్లు రావడం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఇంకా కడమ రోడ్లు కూడా వాళ్ళ సహాయ సహకారంతో రేపు 1 ఇయర్ లోపు అన్ని అమలు చేస్తారని మాకు హామీ ఇచ్చారు. చాలా సంతోషం. ఈ విధంగా ఈ విషయం ఈ అభివృద్ధికి సహకరించిన గ్రామ పెద్దలకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
జడ్పీసీ గారు అయినటువంటి కళ్యాణి గారికి మరియు గ్రామ ప్రజలకి నమస్కారములు. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క లక్ష్మీపురం గ్రామంలో బీసీ కాలనీలో ఉన్నటువంటి కేసీపీ రోడ్డు, కేసీపీ ప్లాంట్ ప్రక్కన ఉన్న రోడ్డు ఈ కనీసం నడవటానికి కూడా నడవలేని స్థితిలో ఉన్నటువంటి స్థితి నుంచి గ్రామస్తుల సహాయంతోనే కొంచెం డెవలప్ చేసుకున్నాం. ఆ తదుపరి కనీసం 10 సంవత్సరాల నుంచి అసలు దీన్ని ఎవరు పట్టించుకున్న స్థానిక ప్రజలు కానీ లేరు, అలాగే స్థానిక నాయకులు కానీ లేరు. ఈ పరిస్థితుల్లో జడ్పీటీసీ గారు అయినటువంటి కళ్యాణి గారిని ప్రాధేయపడగా ఆవిడ తన జడ్పీటీసీ నిధుల నుంచి హారిక గారి ప్రోద్బలంతో ఆవిడ సహాయ సహకారంతో మాకు ఈ 5 లక్షల గ్రాంట్ అందింది. ఈ గ్రాంట్తో ఒక బిట్ వరకు మేము వేయగలుగుతున్నాం. తదుపరి ఇంకా 4-5 బిట్లు ఉన్నాయి. వాటికి కూడా స్థానిక మా జడ్పీటీసీ గారి దృష్టికి తీసుకొచ్చాం. ఆవిడ సద్భావంతో స్పందించి ఆ మిగిలిన వాటికి కూడా నేను సహాయం చేయగలను అనే హామీ ఇచ్చారు. సో మనం ఈ మిగిలిన కార్యక్రమం కూడా ఈ జడ్పీటీసీ గారి చేతుల మీదుగా కంప్లీట్ చేసుకునేటట్టుగా కోరుకుంటున్నాను.